పల్ల రాష్ట్ర స్థాయిలో మన పలమీరు కోఆపరేటివ్ సూపర్ బజార్ స్టాండర్డ్ ఒక బ్రాండ్గా అంటే మన సహకార వ్యవస్థకి మన దుర్గాహనండి ఇప్పుడు స్టేట్లో యాక్చువల్ ఫస్ట్ విజయవాడ సెకండు ఫస్ట్ మంది ఉంది ఎందుకంటే ఇక్కడ పాల్పాల కానీ సభ్యులు కానీ ఒక అంకిత బాబుతో ఒక పని పనిచేసి ఏ వ్యవస్థ అయినా ముందుకెళ్తారు కానీ పలమైన సూపర్ బజారు గవర్నమెంట్తో ఒక పైసా కూడా బాకీ లేకుండా ఈరోజు ఇంత ఘనతగా సాధించిందంటే ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కానీ కోఆపరేటివ్ స్టాఫ్ కానీ అదేవిధంగా ఇక్కడ పర్చేస్ చేసినటువంటి ఎవరైతే వినియోగదారులు ఉన్నారో వాళ్ళకి మొత్తం పెద్దగా నమస్కారం పెట్టాల్సిందిగా కోరుతున్నాను అంటే మన సూపర్ బజారు రాష్ట్ర స్థాయిలో ప్రథమ స్థానంలో నిలబడటం నిలబడింది అంటే అది మీ ఉద్యోగస్తుల కృషి 東京海上日動の雨量を見ること ఎవరైనా మాట్లాడే రెండు నిమిషాలు మాట్లాడచ్చు స్టాఫ్ కి మాస్ సిబ్బందికి అందరికి ఈ రోజు బజార్ మద్రాస్ లో మనం ఉన్నాము అప్పటికి పంతొమ్మిది వందల నాలుగుకి ఈ సహకారీ అమలేంది తర్వాత పంతొమ్మిది వందల ఇరవైలో క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీస్ అంటే రైతులు కానీ కూలీలు కానీ పేదవారు కానీ వారి అవసరాలకు వడ్డీ వ్యాపారస్తుల దగ్గర లేదా ఎవరంతా డబ్బులు ఉంటాయో వాళ్ళ దగ్గర వడ్డీలు తెచ్చుకోవడం తర్వాత వాళ్ళు ఆర్థికంగా ఎదగన పోవడం తగిన వాళ్ళకి చెల్లింపులు చెల్లి చెల్లింపులు ఎక్కకోవడం ఈ విధంగా జరుగుతూ ఉంటే ఈ సహకార చట్ట చట్టీ ట్వంటీలో ఒక చట్టాన్ని ఏర్పరిచి తద్వారా ఎవరికి ఏంటంటే కానీ సభ్యులుగా అందులో సమూహంగా ఒక సభ్యుడు ఒక సభ్యులంతా సమూహంగా ఏర్పడి ఒక సాకారంటే ఏర్పడి తద్వారా వారికి కావాల్సిన రుణ సాయం అయితేనేమి ఇద్దరు సదుపాయాలు అయితే లేదు ఒకరికొన్ని అవార్డు చేసుకొని తద్వారా వారి జీవితాన్ని మొరుగుపరుచుకోవడానికి నిరుపరచుకోవడానికి నైన్టీన్ ట్వంటీ చట్టం వెళ్తున్నాను అందులో తర్వాత కాలానుగుణంగా ప్రాంతం వచ్చిన తర్వాత నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో కొన్ని చట్టాలు అందరికీ ఆమోదకరంగా అందరికీ లబ్ధి చేయ విధంగా అందరూ కూడా ఈ సహకార సంఘాల ద్వారా కానీ సహకార చట్టే కానీ అందరూ లబ్ధి పొందాలా అనే ఉద్దేశంతో ఒక నిర్దిష్టమైన చట్టాన్ని తీసి తద్వారా ఆ చట్టాన్ని మనము ఇప్పుడు ప్రస్తుతం ఎంగుల్లో ఉన్నాం అయితే ఈ సహకార సంఘ సహకార వ్యవస్థలు అనేకమైనటువంటి సంఘాలు ఉంటాయి ఒకటి జిల్లా కేంద్ర సహకార బ్యాంకులు అర్బన్ బ్యాంక్ సూపర్ స్టోర్స్ హౌస్ బిల్డింగ్ సొసైటీస్ లేబర్ కాంట్రాక్ట్స్ జాయింట్ ఫార్మింగ్ సొసైటీ అన్ని రకాల అన్ని రకాల ప్రజలకు ఉన్నత స్థాయి నుంచి చిన్న లో స్థాయి వరకు అందరికీ కూడా ఏదో విధంగా ఈ సహకార సంఘాలలో అవకాశం కల్పించాలా సభ్యులుగా ఉండాలా అనే ఉద్దేశంతో వివిధమైన రక సహ సహకార సంఘాలను కూడా అమలు చేయడం జరిగింది అందులో భాగంగానే చెప్పుకోదగ్గ కన్జూమర్ స్టేట్స్లో ఒక బక్ ఒక ఫార్ ఇయర్స్ బ్యాంకు జనతా బజార్ బిల్డింగ్ అనేది మహా అద్భుతంగా ఉండేది మాల్ ఒక బెంగళూరులో మనం అంటే మాల్స్ అని ఆ విధంగా ఉండేది అయితే ఈ కొన్ని లోపాల వల్ల కొందరి వీధి కొన్ని అన్ని కారణాల వల్ల అది మూతపడింది అయితే ఏ కారణం చేత అయినా కానీ ఎన్ని అడ్డంకులు వచ్చినా కానీ ఏన్ని ఎవరు ఏమనుకున్నా కానీ స్థిరంగా ఒక స్టెబిలిటీగా మన పలనీరు రాష్ట్ర స్థాయిలో మన పలనీరు కోఆపరేటివ్ సూపర్ స్టాండర్డ్ స్టాండర్డ్గా ఒక బ్రాండ్గా నిలబడిందంటే మన సహకార వ్యవస్థకి మన దురాహనం ఇప్పుడు స్టేట్లో యాక్చువల్ ఫస్ట్ విజయవాడ సెకండు ఫస్ట్ మంది ఉంది ఎందుకంటే ఇక్కడ పాల్పర్గా కానీ సభ్యులు కానీ ఒక అంకిత భావంతో ఒక పని చేసి ఏ వ్యవస్థ అయినా ముందుకెళ్తారు ఒక మంచి ఒక మన ఇంట్లో ఎక్కడైనా వాళ్ళకి అడుగు పెట్టేసే చోటికి ఒక పాజిటివ్ థింకింగ్ మనం వెళ్ళామంటే అన్ని పాజిటివ్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి మన ఈ ఈ పల్కొని సుమరాజా పాలకొక సంబంధించిన వాళ్ళు అదే ఉద్దేశంతో సర్వీస్ తో ఇక్కడ ఈ సుమరాజాన్ని కంటిన్యూ చేస్తున్నారు కాబట్టి ఈ ఉద్యో దీని ద్వారా ఎంతోమంది మెంబర్స్ అయితేనేమి తర్వాత ఉద్యోగస్తులు అయితేనేమి మిగతా ఒక మిగతా సహకార సహ సంఘ ఉద్యోగులైతేనేమి సహకార సీ సహకార శాఖ ఉద్యోగులు అయితే వీళ్ళందరికీ కూడా ఇక్కడ పని కల్పిస్తూ ఉండదు ఈ సొసైటీ కాబట్టి ఏదైనా కానీ మనం పెట్టుకో మన ఆలోచనలు మన భావాలు స్పష్టంగా నీతిగా నిజాయితీగా ఆనెస్టీగా ఉంటే సంస్థ కూడా అక్కడ ఏదైనా ఉంటుంది అందుకని మన పిఎస్సీ చైర్మన్ గారికి మా మా సహకార శాఖ మరియు సహకార ఉద్యోగులందరి తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాము తర్వాత మన అధ్యక్షుల వారు ఈరోజు నూట మూడవ అంతర్జాతీయ సహకార దినోత్సవానికి హాజర హాజరైనటువంటి మన కోఆపరేటివ్ సబ్మిస్టర్ అయినటువంటి ఆనంద్ గారికి అదేవిధంగా కోఆపరేటివ్ స్టాఫ్కి అదేవిధంగా నాతోటి డైరెక్టర్లకి అదేవిధంగా మా సూపర్ బజాబ్లో పని పనిచేస్తున్న కార్మికులకి అదేవిధంగా ప్రెస్కి నా నమస్కారం ఇంతసేపు ఆనంద్ గారు మాట్లాడారు మన అందరూ మాట్లాడారు నేను ఒక రెండు నిమిషాలు మాట్లాడాను ఏమంటే మన పలమనీరు సూపర్ బజార్ పెట్టినప్పటి నుంచి తక్కువ మందితో తక్కువ మంది నూరు నూట యాభై మందితో స్టార్ట్ అయ్యి ఈరోజు పదమూడు వేల మంది పద్నాలుగు వేల మంది డైరెక్ట్ మెంబర్స్ ఉన్నారు దీంట్లో వాళ్ళ ఓట్లతోనే ఈ సూపర్ బజార్ నడుస్తుంది వాళ్ళు ఇచ్చిన డబ్బుతోనే వాళ్ళ కట్టిన డబ్బుతోనే అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు స్టేట్లోనే ఫస్ట్లో ఉన్నామంటే అది మన యొక్క సూపర్ బజార్ ఘనతని నేను నమ్ముతున్నాను ఎందుకంటే అన్ని జాగాల వ్యాపారస్తులు ఉన్నాడు ఎన్నో షాపులు ఉన్నాయి కొలం కానీ చిత్తూరులో కానీ చుట్టుపక్కల దీకోటాలో కానీ మన కాన్స్టెన్సీలో ఎన్నో షాపులు ఉన్నాయి అంత వాళ్ళు పర్సనల్ అనమాట నేను పెట్టుకున్నానంటే నా పర్సనల్ నా షాపు దాంట్లో పది రూపాయలు వచ్చినా నాకే లాభం కానీ ఈ సూపర్ బజార్లో అట్లా కాదు పది రూపాయలు వస్తే ఈ పద్నాలుగు వేల మందిది పది రూపాయలు అనమాట అది ఒక పైసా కావచ్చు అరవై పైసా కావచ్చు కోటి రూపాయలు కావచ్చు ఎప్పుడు కానీ ఇలాంటి సూపర్ బజార్లు మన స్టేట్లో ఉందంటే నాకే గర్వకారణంగా ఉంది ఎందుకంటే విజయవాడలో ఒకటి ఉందని చెప్పారు ఆనంద్ గారు నిజమే విజయవాడలో ఉండేది ఉంది కానీ దానిలో మన గవర్నమెంట్ దానికి కొంత ఇచ్చి ఆ సహకారంతో అది నడుస్తుంది కానీ పలమైన సూపర్ బజారు గవర్నమెంట్తో ఒక పైసా కూడా బాకీ లేకుండా ఈరోజు ఇంత ఘనతగా సాధించిందంటే ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కానీ కోఆపరేటివ్ స్టాఫ్ కానీ అదేవిధంగా ఇక్కడ పర్చేస్ చేసినటువంటి ఎవరైతే వినియోగదారులు ఉన్నారో వాళ్ళకి మొత్తం పెద్దగా నమస్కారం పెట్టాల్సిందిగా కోరుతున్నాను ఎందుకంటే వాళ్ళు లేవు వాళ్ళు వచ్చి కొనకపోతే ఈ సూపర్ బజార్ ఈ స్థానంకి వచ్చేది కాదనమాట మనం ఎంత పెట్టచ్చు షాకు ఎంతమంది స్టాఫ్ కష్టపడచ్చు కానీ కొనేవాళ్ళు రావాలి కదా మనలో మన సూపర్ బజార్లో నాణ్యత కానీ నాణ్యమైన వస్తువులు కానీ సరైన వెయిట్తో కానీ సరైన రేటుతో అంటే బజార్తో కంపారిజన్ చేసుకుంటే ఇక్కడ మన సూపర్ బజార్లో రేటు తక్కువ అనమాట ఈవెన్ మనకు ఇప్పుడు రిలయన్స్ మార్ట్ కూడా వచ్చింది పదమూడేళ్ళు అంటే ఒక రెండేళ్ళు అయింది రెండు మూడు ఏళ్ళు అయింది కానీ దాంతో కూడా మనం పోరాడుతున్నాము ఈరోజు మనం రేటుగా ఉన్నామంటే అది వినియోగదారులు వినియోగదారులు ఉండబట్టే మన సూపర్ బజార్ ఈరోజు ఇంత స్థాయికి ఎదిగిందని నేను నమ్ముతున్నాను కాబట్టి ఆ ఈ సూపర్ బజార్కి వచ్చి పర్చేస్ వినియోగదారులు అందరికీ నా నమస్కారాలు ధన్యవాదాలు జై హింద్ ఇలాంటి సూపర్ బజార్కి మన గౌరీ అమర్నాథ్ రెడ్డి గారు నన్నీ ఈ యొక్క కంపెనీ మెంబర్లు నిర్ణయించడం చాలా సంతోషకరంగా ఉంది వారెక్కడ ఈ యొక్క కోఆపరేటివ్ నిర్వహణ సందర్భంగా వాళ్ళకల్లా ధన్యవాదాలు నమస్కారం స్టాఫ్కి మా స్టాప్స్ సిబ్బందికి అందరికి ఈరోజు శ్రేష్ఠే చాలా గౌరవకారం ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథులు ఆనంద్ గారికి అదేవిధంగా బాలాజీ కోఆపరేటివ్ సూపర్ బజార్ అధ్యక్షులైనటువంటి అయినటువంటి అరుణ్ బాలాజీ గారికి మరియు మా తోటి కోఆపరేటివ్ బ్యాంక్ కోఆపరేటివ్ మన బాలాజీ సూపర్ బజార్ డైరెక్టర్లకి అదేవిధంగా కుటుంబ సభ్యులు అనేటువంటి ప్రతి ఒక్క ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఉద్యోగులందరికీ కూడా ఆర్థిక శుభాకాంక్షలు ఎందుకంటే మన సూపర్ బజారు రాష్ట్ర స్థాయిలో ప్రథమ స్థానంలో నిలబడటం నిలబడింది అంటే అది మీ ఉద్యోగస్తుల కృషి మేమేమో డైరెక్టర్లో వస్తాం పోతాం మీరు ఎప్పుడూ శాశ్వతం ఎందుకంటే ఇక్కడ ఉండేటువంటి ప్రతి ఒక్క ఉద్యోగికి ఈ ఈ సూపర్ బజార్ ప్రథమ స్థానంలో ఉందంటే కూడా మీ మీ ప్రాధాన్యత ఫస్ట్ ఉంటుంది మేము డైరెక్టర్లు ఏమన్నా ఉంటే ఎందుకంటే సంస్థను కంటికి లెక్కలాగా కాపాడుకునేటువంటి మీ కృషిని ఎప్పటికీ మర్చిపోదు అదేవిధంగా మేము మా సంస్థకి మంచి మంచి సూచనలు ఇవ్వడంలో ప్రజలు కూడా చాలా వరకు పాగస్వాములైనారు ఈ సూపర్ బజార్ ఎప్పుడూ ప్రథమ స్థానంలో ఉండాలని ఆకాంక్షిస్తూ అదేవిధంగా మీరు దీనికి సహకారాన్ని అందిస్తారని చెప్పేసి ఈ తరఫున అందరికీ కూడా నా కృతజ్ఞత తెలియజేస్తున్నాను ఇక్కడ వస్తువులు తక్కువ ధరలకు దొరుకుతారు కదా కన్జూమర్లు బాగా విలువగా వస్తున్నారు గారు చెప్పినట్లు కన్జూమర్స్ లేంటే మన కోఆపరేటివ్ సొసైటీ లేదని చెప్పుకోవచ్చును కన్జూమర్ వల్ల చాలా డెవలప్మెంట్ అయ్యి బాగా స్టేట్లో లో ఉంది కాబట్టి ఇక ముందు కూడా ఇదే విధంగా మన సూపర్ ప్రజలు స్టేట్లో ఫస్ట్గా ఉండాల్సి అనేది కోరుతున్నాను